Sugar ఉన్న పేషెంట్స్కి ఎలాంటి రక్త సమస్యలు వస్తాయి? నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని. ఈ డయాబెటీస్ కానీ షుగర్ ఉన్న పేషెంట్స్కి రక్తనాళాల సమస్యలు అంటే టెక్నికల్గా మెడికల్ భాషలో చెప్పాలంటే మేజర్ వాస్కులర్, మైనర్ వాస్కులర్, లేదంటే మైక్రోవాస్కులేచర్. అంటే మేజర్ వాస్కులేచర్లో పెద్ద పెద్ద రక్తనాళాలు అంటే గుండె దగ్గర ఉండే 3 రక్తనాళాలు, లేదంటే మెదడుకెళ్ళే మెడలో ఉండే 2 రక్తనాళాలు, కాళ్ళలో ఉండే రక్తనాళాలు, లేదంటే గుండె నుంచి కడుపులో ఉండే రక్తనాళాలు, ఇవన్నీ కూడా మేజర్ వెజల్స్ అన్నమాట. అంటే ఈ పెద్ద పైపుల్లో షుగర్ వల్ల కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు వాటిని మనం మేజర్ కాంప్లికేషన్స్ అంటాం. నెక్స్ట్ వచ్చేసి మైక్రోవాస్కులేచర్. అంటే ఎలా అయితే చెట్టు కాండం నుంచి చిన్న చిన్న వేర్లు దూరంగా ఉన్నప్పుడు ఆ చిన్న వేర్లు ఉంటాయో, అలా ఈ పెద్ద రక్తనాళాల నుంచి చిన్న చిన్న బ్రాంచెస్, ముఖ్యంగా మన కంట్లో కానీ కిడ్నీలో కానీ ఈ చిన్న చిన్న రక్తనాళాల్లో కూడా డయాబెటీస్ వలన ఎప్పుడైతే ఆ చిన్న రక్తనాళాలు బ్లాక్ అవుతాయో ఆ చిన్న చిన్న రక్తనాళాల వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అన్నింటినీ కూడా మైక్రోవాస్కులేచర్ కాంప్లికేషన్స్ అంటాం. ఇలా రెండిటికి కూడా జబ్బును కానీ మనం విశ్లేషించినట్టయితే అందరికీ తెలుసు, మన షుగర్స్ ఏవైతే ఉన్నాయో రక్తంలోనే సర్క్యులేషన్ అవుతుంటాయి. ఈ సర్క్యులేషన్ అవుతున్న రక్తం మన రక్తనాళాలు ఈ పైప్స్లోనే సర్క్యులేట్ అవుతుంటుంది. అలా ఈ హై షుగర్స్ వలన ఆక్సిడేటివ్ ఇంజురీ, అంటే ఏదైతే ఈ పైప్ల లైనింగ్ ఉంటుందో ఆ లైనింగ్ ఇంజురీ అయినప్పుడు ఈ షుగర్ అక్కడ డిపాజిట్ అవ్వడం, మెల్లిగా ఇప్పుడు మనం చూస్తుంటాం మన ఇంట్లో ఏమైనా డ్రైన్ పైప్స్, వాటర్ పైప్స్ చూస్తుంటాం. హార్డ్ వాటర్ ఉన్నప్పుడు అంటే ముఖ్యంగా నీళ్లు హార్డ్గా ఉన్నప్పుడు ముందు చిన్న పొరలాగా పడుతుంది, సున్నంలాగా పడుతుంది. క్రమేపీ కొన్ని రోజులకి ఆ లేయర్ ఏదైతే ఉంటుందో పొరలు ఎక్కువ ఎక్కువ అయ్యి మెల్లిగా పైపు బ్లాక్ అయిపోతుంటుంది. అలా ఈ షుగర్తో వచ్చే కాంప్లికేషన్స్ కూడా ఎలా అయితే ఇందాక చెప్పినట్టు మేజర్ బ్లడ్ వెజల్స్ అంటే ఈ పెద్ద రక్తనాళాలు బ్లాక్ అయ్యాయి అనుకోండి, డిస్టల్గా అంటే ఈ పైపు ఏ అయితే ఆర్గన్కి బ్లడ్ సప్లై చేస్తుందో ఆ ఆర్గన్కి బ్లడ్ సప్లై అందకపోవడం వల్ల దాని తాలూకు సిమ్టమ్స్తో ప్రెజెంట్ అవుతారు. నెక్స్ట్ వచ్చేసి మైక్రోవాస్కులేచర్ అంటే ఇందాక చెప్పినట్టు మన కంటి రక్తనాళాలు లేదంటే కిడ్నీలో రక్తనాళాలు. ఇవి ఈ రక్తనాళాలు చాలా పల్చగా ఉంటాయి. ఇందాక చెప్పినట్టు ఈ షుగరు, ఆక్సిడేటివ్ ఇంజురీ ఇవన్నీ కూడా ఈ చిన్న రక్తనాళాలు జరిగినప్పుడు ఆ చిన్న ఆర్గన్స్ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలానే ఈ మైక్రోవాస్కులేచర్ వచ్చేసి మన కాళ్ళల్లో ముఖ్యంగా పాదం దాని కింద భాగంలో చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయి. చాలా పల్చగా ఒక 4-5 వెంట్రుకలు కలిపితే ఎంత ఉంటాయో అంత డయామీటర్తో ఉంటాయి. అట్లాంటి వాటిల్లో షుగర్తో వచ్చినప్పుడు కంప్లైంట్స్ అనేవి కూడా మన మైక్రో ఇంజురీకి సంబంధించినటువంటి ఉంటాయన్నమాట. అలా ఈ షుగర్ వలన కేవలం పెద్ద పెద్ద రక్తనాళాలే కాకుండా చిన్న రక్తనాళాలు కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you.